యువత ఆధ్వర్యంలో యువనేత జన్మదిన వేడుకలు. ఘనంగా యువనేత శ్రీకాంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. భారీగా హాజరైన యువత. బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామానికి చెందిన టీడీపీ యువనేత శ్రీకాంత్ రెడ్డి జన్మదిన వేడుక గ్రామంలో యువత, టీడీపీ పార్టీ శ్రేణుల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో పెద్ద ఎత్తున యువత పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాపై అభిమానంతో ఎంతో మంది యువత నాయకులు రావటం మరిచిపోలేని అనుభూతి అని, ఇలాగే అన్ని వేళలా నాకు వెన్నంటి ఉండాలని తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామంలోని యువతకు ప్రతి ఒక్కరికి అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, వారి సమస్యలకు అండగా ఉంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా మా గ్రామంలో ఉన్న మా యూత్ అందరూ కలిసి ఈరోజు నా బర్త్డే వేడుకలు జరగడం జరిగింది. ఈ ఆనందానికి అవధులు లేవు నాకు. ఈ ఆనందం జీవితాంతం పంచుకోవాలని కోరుకుంటా అందరినీ. వాళ్ళు చూపించిన ప్రేమ అభిమానాలన్నీ నాకు చాలా సంతోషంగా ఉన్నాయి. పేరు పేరున ప్రతి ఒక్కరికి, వచ్చిన యూత్ అందరికీ నా ధన్యవాదములు, నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి మీ ప్రేమ అభిమానం అంతా నాకు జీవితాంతం చూపించాలని కోరుకుంటూ, ఎట్టి ఏ రోజైనా ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే మా గ్రామ ప్రజల కోసం మరియు యూత్ కోసం అందుబాటులో ఉంటాను. వాళ్ళకి కావాల్సిన ప్రతి దానికి ముందుండి అన్నీ చేసి మా గ్రామ పెద్ద మా ఊళ్ళో ఉన్న గ్రామ పెద్దలతో వాళ్ళ మాటలు సహకారంతో అన్నిటితో చూసుకొని యూత్ అందరికీ తోడుగా అభిమానంగా ఉంటానని అందరికీ సెలవు తీసుకున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.
నమస్కారం. ఈరోజు రేబాల గ్రామంలో మా సోదరుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డి పుట్టిన సందర్భంగా ఆయనకు సంబంధించిన ఫ్రెండ్స్, యూత్, గ్రామస్తులు అందరూ వచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు. శ్రీకాంత్ రెడ్డికి ఆరోగ్య ఐశ్వర్యాలతో మంచి పదవులు అలంకరించాలని, ఆరోగ్యంగా ఉండాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మళ్ళీ మళ్ళీ సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.